ఈరోజు మహానేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా తెలుగు రాష్ట్రాలు యావత్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి. అన్ఫార్చునేట్లీ ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రజల్ని అతలాకుతలం చేసిన సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలుగా మార్చడం, అంటే వరదల్లో ఎవరైతే చిక్కుకొని ఉన్నారో వాళ్ళకి సహాయపడే విధంగా ఈ కార్యక్రమాన్ని చేస్తారు. ఆ సందర్భంగా తెనాలి నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ మహానేత రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి గారు ఎందుకు మహానేత అయ్యాడు అనేది, మహానేత అనే పదానికి ఏదైతే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ప్రజల కొరకు ప్రజల చేత, అంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ప్రజల యొక్క సంక్షేమాన్ని, ప్రజల యొక్క అభివృద్ధిని తూచా పాటించి చేసి చూపిన నాయకుడు ఎవరైనా ఈ తెలుగు రాష్ట్రంలో ఉన్నారంటే మహానేత రాజశేఖర్. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన మనం తీసుకుంటే ఫస్ట్ టైం రైతుకు రుణమాఫీ చేయటం తీసుకొచ్చారు. ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి సంతకం రైతు రుణమాఫీ.
అలాగే ముఖ్యమంత్రిగా ఎన్నో రెవల్యూషన్స్ తీసుకొచ్చారు. ఆ రోజున్న పరిస్థితిలో సామాన్యుడికి, పేదవాడికి, పేదవాడు అంటే ఎవరైతే ఆర్థికంగా చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్న చిన్న కులాల దగ్గర నుంచి పెద్ద కులాల వరకు, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు అగ్ర కులాల్లో కూడా ఈబీసీ, ఈ కులాల్లో ఉన్న పేదవారందరికీ విద్య దూరం అవుతుందని చెప్పి విద్యని వారి దగ్గరికి చేర్చాలన్న ఉద్దేశంతో ఫీజు రీఎంబర్స్మెంట్ అనే స్కీమ్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో ఈరోజు లక్షల కొద్ది విద్యార్థులు ఇంజనీరింగ్ కానీ, ఫార్మసీ కానీ, పీజీ కోర్సులు కానీ, డాక్టర్ కోర్సులు కానీ చదవటానికి ఆయన చేసిన సంస్కరణ రోజు ఏ ప్రభుత్వం వచ్చినా, ఎవరు ముఖ్యమంత్రి అయినా ఫీజు రీఎంబర్స్మెంట్ని తీయలేని సిచ్యువేషన్ని ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు వేశారు. ఈరోజు మనం చూస్తే ఈ ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని వేల మంది ప్రతి సంవత్సరం పేద పిల్లలు డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఇంకా ఉన్నత కోర్సులు చదవటం అంటే ఆయన తీసుకొచ్చిన సంస్కరణ. అలాగే ఎక్కడైతే సమాజంలో ముస్లిం వర్గాలు చదువుకి నోచుకోక చేతి వృత్తులకి చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేసుకుంటున్న ఆ ముస్లిం సమాజాన్ని ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఫస్ట్ టైం ఫస్ట్ టైం మైనార్టీలకి నాలుగు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి ఆ నాలుగు శాతం రిజర్వేషన్ మైనార్టీ వర్గాలకు తీసుకురావటం వల్ల ఈరోజు మైనార్టీ వర్గాల పిల్లలు ఉన్నత చదువులు చదువుకొని మంచి జాబ్ ఆపర్చునిటీ పొందే గొప్ప అవకాశాన్ని మైనార్టీ వర్గాలకు తీసుకొచ్చింది. అంటే చదువు ద్వారా చిన్న కుటుంబాలు కూడా నిలదొక్కునే కార్యక్రమానికి నాంది పాడిన వ్యక్తి స్వర్గీయ రాజశేఖర్. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే సుమారు కోటి ఎకరాల్ని సేద్యంలోకి తీసుకొచ్చి కోటి ఎకరాల్ని నీరు అందించాలని ఆ రోజు ఎన్నో ప్రాజెక్టుల్ని ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకు తీసుకొచ్చి కోటి ఎకరాల్ని సేద్యం తీసుకొచ్చిన వ్యక్తి స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి. అలాగే పేదవాడికి, సామాన్యుడికి వైద్యం అందక ఎంతోమంది ముసలి వ్యక్తులు, ఎంతోమంది అనారోగ్యం పాలవుతుంటే ఆ పేద వ్యక్తులకి, ఆ పేద వర్గాలకి ఆరోగ్యాన్ని తీసుకురావాలి, మెరుగైన ఆరోగ్యాన్ని ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఫస్ట్ టైం ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి వన్ not eight అంబులెన్స్ని పేదవాడి సంక్షేమం కోసం, పేదవాడికి ఆ వైద్యాన్ని దగ్గర చేసుకునే దానికోసం ఆరోగ్యశ్రీ ద్వారా కార్పొరేట్ వైద్యాన్ని పేదవాడికి అందుబాటులో తీసుకొచ్చిన గొప్ప నేత.
అందుకే మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈరోజు ఆయన లేకపోయినా ఆయన ఆశయాల్ని రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ రూపంలో ఈ రాష్ట్రంలో పేద ప్రజానీకానికి సంక్షేమాన్ని, ఈ రాష్ట్రంలో పేదలతో పాటు మధ్యతరగతి కుటుంబాలకి సంక్షేమాన్ని చేసి చూపించి, అమలు చేసి చూపించిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. తప్పకుండా ఈ రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని, రాజశేఖర రెడ్డి గారి సిద్ధాంతాల్ని, రాజశేఖర రెడ్డి గారి పేదవాడి పట్ల, మధ్యతరగతి వాడి పట్ల ఏ రకంగా ఆర్థిక అసమానతల్ని తొలగించాడో దాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ జోహార్ రాజశేఖర రెడ్డి గారు.